MSc.
మరి అమ్మాయిని ఒకసారి చూపిస్తే.
అదిగో ఆ బ్లూ డ్రెస్.
బాగుంది సార్.
బ్లూ డ్రెస్ అమ్మాయి కాదయ్యా, ఆవిడ ప్యాసింజరు. ఆ వెనకాలందే ఎల్లో డ్రెస్.
బ్లూ డ్రెస్ బాగుంది, ఎల్లో డ్రెస్ ఇంకా బాగుంది సార్.
సూపర్. నీకే డ్రెస్ అయినా బాగుంటుంది.
ఊరుకోండి సార్.
ఆ అమ్మాయితో ఏమైనా మాట్లాడతారా?
ఏ ఆగండి, అమ్మాయితో మాట్లాడతామండి. అన్నీ ఇప్పుడే మాట్లాడేసుకుంటే పెళ్ళాక ఇంకేం మాట్లాడుకుంటాం? సైకిల్ చేసుకుంటావా ఏంటి? ఏం మాట్లాడాలనుకున్నా పెళ్ళైన తర్వాతే.
కట్నం ఏమైనా?
చిచి, కట్నవా ఇంకేమైనా? పెళ్ళి కాని ఖర్చు కూడా పెట్టనివ్వండి మీతో. మాకే కళ్యాణ మండపం ఉంది, మీరు కట్టుబట్టలతో వస్తే చాలు. తాళిగట్ట అటు నుంచి అట్టే తీసుకెళ్ళిపోతాయేమ్మా. ఓకే ఓకే చెప్పు సార్.
మీకు అభ్యంతరం లేకపోతే చిన్న విషయం అడగనా?
అయ్యో,
పెళ్ళెప్పుడు పెట్టుకుందాం అనుకుంటున్నారు నాన్న?
వచ్చే నెల, వచ్చే వారం. అంతెందుకు, ఎల్లుండి 4:30కి దివ్యమైన ముహూర్తం ఉంది. మీకెవరికి అభ్యంతరం లేకపోతే మాకోకే మావయ్య. మావయ్య ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు.
ఏం లేదు నాన్న, చిచ్చి ఆలోచన ఏం లేదు. ఆ బ్రోకరు మీ ఫ్యామిలీ గురించి చెప్పాడు, మీ గురించి చెప్పలా.
ఓ
మీ కుటుంబం బాగుంది, మీరంతకంటే బాగున్నారు అల్లుడు.
అల్లుడు, మావయ్య, ఆశీర్వదించండి మావయ్య.
ఏంట్రా వెళ్ళి కాలు మీద పడతావు?
Thanks మావయ్య.
మేము ఇంటికెళ్ళి కబురు చేస్తాంలేండి, ఫోన్ చేస్తాం.
కరెక్ట్గా రోడ్డు మధ్యలో చూసుకుని అయిపోద్ది. దీన్ని బాగు చేయించడం 2 రోజులు కూడా కాలేదు, ఇంట్లోనే వచ్చింది నీకు డర్టీ ఫెలో. ముందు ఆ మెకానిక్ అని మార్చాలి.
రే నువ్వు వెళ్ళరా.
Sir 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 please sir, sir కొంచెం హెల్ప్ చేయండి sir. Sir sir please sir, sir please help చేయండి sir. Sir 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 help చేయండి సార్. సార్
సార్ మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, ప్లీజ్ కాపాడండి సార్.
నో,
ఎవడురా నువ్వు?
పెళ్లి విలువ తెలిసినోన్రా.
బయట తప్పుదేరా, నువ్వు వెళ్ళరా.
అవునరా, నువ్వు ఆగరా.
ఏరా
కళ్ళజోడు కొంచెం కాస్ట్లీ రా, ఈ మధ్యనే కొన్నా. నువ్వు పట్టుకో. ఇప్పుడు రారా. రేయ్, నీకు పెళ్ళైందా?
చిచ్చి, అలాంటి గలీజ్ పని నేను చేయను.
పెళ్ళి గలీజ్ పని అంటావేంట్రా? రా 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 అని ఒకసారి ఇవ్వండి. పెళ్లి గలీజ్ పని ఏంట్రా? పెళ్లి గలీజ్ పని. నీకు పెళ్ళైందారా? పెళ్ళైందారా? చెప్పరా చెప్పరా.
అయ్యింద్రా.
మరి నీ పెళ్ళం పేరేంటో చెప్పరా.
లావణ్య తిరుపతి.
లావణ్య
తిరుపతి తిరుపతి.
లావణ్య తిరుపతి, కాజల్ కాకినాడ, అదితర హైదరాబాద్ ఏం కాదురా నీకు. ఎలా రా?
ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్, వాడు లవ్ మ్యారేజ్.
మరి వాళ్ళు ఎందుకు ఆపుతున్నారా?
సారీ అన్నా, తప్పే.
తప్పు కదా. మరెళ్ళు బయలుదేరెళ్ళు.
ఏ రండ్రా అన్నా. ఇందుకు నీకు పెళ్ళయిందా?
జరగబోతోంది. మీరు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి.
సార్ మీ స్కూటర్ అక్కడ ఉంది.
ఎరా తెలుసు, ఆయన.
పెళ్లి కల వచ్చేసింది చిరు, పల్లకిలో తెచ్చేస్తారు నన్ను. ఏం బాబాయ్ ఇద్దరు బయట ఉన్నారు? ఏమైంది బాబాయ్?
మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి అనుకుంటాడు.
దేవుడా? ఏమైంది నాన్న?
సారీరా, ఇలా అవుతుంది అనుకోలేదు.
అందరూ బాగానే ఉన్నారు కదా, ఏమైంది? మిమ్మల్ని అడుగుతున్నా, ఏమైంది?
నిన్న రైల్వే స్టేషన్కి వెళ్ళాం కదా.
వెళ్తే
ఆ అమ్మాయిని చూశాం కదా.
చూస్తే
ఆ అమ్మాయి
ఆ అమ్మాయి కూడా నచ్చలేదా? ఆ అమ్మాయి కూడా నచ్చలేదా? ఆ అమ్మాయి కూడా నచ్చలేదా?
ఆ అమ్మాయికి నువ్వు నచ్చలేదంట.
అది అది బుచ్చి పిచ్చి ఇద్దరు రిజెక్ట్ చేశారు.
ఏ?
రేయ్, నువ్వు నిన్న ప్రతి దానికి ఓవర్ అవర్స్ పడిపోయావు కదా.
చెప్పవే.
నీ అతి ఉత్సాహం చూసి వాళ్ళు ఏదో నీలో చెప్పుకోలేని ప్రాబ్లం ఉండుంటుందని నో అన్నారు.
రే చిరు,
అంటే మనం రిజెక్ట్ చేసే స్టేజ్ నుంచి వాళ్ళు రిజెక్ట్ చేసే స్టేజ్కి తీసుకొచ్చారనమాట. సూపర్. ఇంకా నాకు పెళ్లి కాదు ఫిక్స్.
రే
ఓకే బా, నేను అక్కడికి వెళ్తాను. ఎక్కడికి? Himalayas. Okay, thank you so much. Love you all. Be happy with your husband.
Chiru, ఈ చిరు.
చివరికి మనల్ని రిజెక్ట్ చేసే స్టేజ్కి తీసుకొచ్చారు. ఏంటి సూర్య అది? ప్రతి ఆదివారం మిస్ అవ్వకుండా ఆదిత్య హృదయం చదువుతున్నానా లేదా? ఇంతేనా నువ్వు నా హృదయాన్ని అర్థం చేసుకుంది? ఎలా ఉందంటే, నా ముందున్న బండి లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ వేసి రైట్ సైడ్ హ్యాండ్ చూపించి రివర్స్లో నా మీదకి వస్తే ఎలా ఉంటుంది, అలా ఉంది నా బతుకు. అరే నేనేను ఉప్మాలో జీడిపప్పు రాలేదని బాధపడుతున్నానా? 36 వచ్చినాయి, ఇంకా పెళ్లి కాలేదు. ఆ మాత్రం కూడా అర్థం కాదు మా ఇంట్లో ఆడాళ్ళకి. ఛ, మన ఫన్నీ గారు చెప్పినట్టు అందరినీ కాదని ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాల్సింది. అయినా ఇంట్లో వాళ్ళు కాదని అలా చేసుకుంటావు చెప్పు. ఇలా నన్ను ఎవరన్నా చూస్తే నాకు పిచ్చి అనుకుంటారేమో సూర్య.
హలో,
చూసావా, నువ్వు కూడా ఆకాశం నుంచి హలో చెప్తున్నట్టు అనిపిస్తుంది.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ.
ఎక్కడమ్మా?
హాయ్ అండి.
హాయ్, మీరు?
ఆ రోజు నైట్ వర్షం ఆటోలో హెల్ప్ చేశారు కదా.
మీరా? సారీ.
It's okay. Aadya.
Chiru.
ఏం చేస్తున్నారు?
ఏం లేదండి, ఒక చిన్న కళ్యాణ మండపం ఉంది, అది నడుపుకుంటూ ఉంటాను.
అది కాదండి, ఇక్కడేం చేస్తున్నారు? ఎవరితో మాట్లాడుతున్నారు?
ఓహో అదా, సూర్యుడితో అండి. ఏం లేదండి, ఈ మధ్య మన బాధని చెప్పుకుంటుంటే వినేటప్పుడు బాగానే వింటున్నారండి, కానీ పక్కెళ్ళి మోసేస్తున్నారు. అందుకే మనుషులతో కాకుండా ఆ చెట్టుతోనో నీటితోనో సూర్యుడితోనో గాలితోనో మనసులో ఉన్న చెప్పుకుంటానండి, దాంతో లోపల ఉన్న బరువు తగ్గి తేలిగ్గా అనిపిస్తుంది.
ఇందాక మీ మాటలు విన్నాను. మిమ్మల్ని ఎవరు చేసుకుంటారు కానీ చాలా లక్కీ అండి.
ఆ ముందు ఎవరో ఒకరు నన్ను చేసుకునేవాడిని, నేను లక్కీ అవుతాను. ఆ అమ్మాయి లక్కీ కాదు, తర్వాత చూద్దాం.
సరే అండి, నేను బయలుదేరుతాను. బాయ్.